హాయ్ ఫ్రెండ్స్, 34 ఏళ్ల తర్వాత చిరంజీవి గారిని కలిసిన ఆ ముగ్గురు. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ చిరంజీవి గారిని కలిశారు. ఆ ఫోటోని ఇన్స్టాలో కూడా షేర్ చేశారు. చిరంజీవి గారు హీరోగా కె రాఘవేంద్రరావు గారు తెరకెక్కించిన చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమా వచ్చి 34 ఏళ్ళు అవుతున్నా ఇప్పటికీ సోషల్ మీడియాలో దీని డైలాగ్స్, పాటలు వినిపిస్తూనే ఉంటాయి. ఈ మూవీలో చిరు గారితో కలిసి శాలిని, షామిలి, రిషి చైల్డ్ ఆర్టిస్టులుగా అల్లరి చేశారు. వాళ్ళు తాజాగా మెగాస్టార్ని కలిశారు. ఆ ఫోటోని షామిలి తన ఇన్స్టాలో షేర్ చేసుకుని తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సెట్స్లో చిరంజీవి గారితో కలిసి దిగిన ఫోటోతో పాటు తాజాగా దిగిన ఆ ఫోటోని కూడా కలిపి షేర్ చేశారు. ఆ పోస్ట్ని చూసిన అభిమానులందరూ శ్రీదేవి గారు కూడా ఉంటే ఇంకా బాగుండేది అని వారి వారి అభిప్రాయాల్ని కమెంట్స్ రూపంలో షేర్ చేసుకున్నారు. ఇక ఈ ముగ్గురిలో షామిలి, శాలిని చైల్డ్ ఆర్టిస్టులుగా ఎన్నో మూవీస్లో నటించి మెప్పించారు. శాలిని గారు హీరోయిన్గా నటించిన సఖీ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలాగే షామిలి గారు ఓయ్ మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకులను అలరించారు. రిషి కూడా తెలుగు, తమిళ్ మూవీస్లో నటిస్తున్నారు. తెలుగులో ఆ film by Aravind, Bhagyalakshmi bumper draw మూవీస్లో ఆయన కనిపించారు. ఇక చిరంజీవి గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర మూవీతో బిజీగా ఉన్నారు. వశిష్ఠ గారి డైరెక్షన్లో సోషియో ఫ్యాంటసీ ఫిలింగా ఈ మూవీ తెరకెక్కుతుంది. త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్స్గా ఈ మూవీలో నటిస్తున్నారు. శరవేగంగా షూటింగ్ జరుగుతున్న ఈ మూవీ వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రానుంది.